ఏడడుగుల బంధం పార్ట్ వన్ సిక్స్టీ, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. దేవా కిచెన్లోకి పరిగెత్తాడు. స్టవ్ మీద పెట్టిన కర్రీ చూశాడు. ఒక పక్క ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఏమండి ఆకలేస్తుంది అంటూ గీతిక పిలుస్తూ ఉంది. గీతిక ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయిందో అప్పుడే మళ్ళీ చిన్నతనంలోని అల్లరి మొండితనం వచ్చేశాయి. కొంచెం స్టవ్ తగ్గించవచ్చు కదూ అన్నాడు దేవా వచ్చి. మీరే కదా పుస్తకంలో సబ్జెక్టు చదువుకో, పుట్టే వాళ్ళకి నాలెడ్జ్ పెరుగుతుంది, కిచెన్లో పనులు కూడా నేనే చూసుకుంటాను అని చెప్పారు అన్నది గీతిక. అయితే కర్రీ మాడిపోతున్నా తెలీదా అన్నాడు దేవ మొకల ముఖం ఒకలాగా పెట్టుకుని. మాడిపోతుంది అని తెలియలేదు, ఎందుకంటే నేను ఆ ధ్యాసలో లేను అన్నది గీతిక అమాయకంగా ముఖం పెట్టి. నాకు తెలుసు నిన్న నువ్వు వంటింట్లోకి వెళ్ళి వంట చేశావని వద్దు అన్నానని నా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నావు కదూ అన్నాడు దేవ. అవును మరి నేను సాబుదానా చేశాను వీడియోలో చూసి, వాళ్ళు ఎలా చెప్తే అలాగే చేశాను, అయినా మీకు నచ్చలేదుగా అన్నది గీతిక. వాళ్ళు చెప్పినట్లే చేశావు, కానీ కొలతలు మారాయి, అందుకే అన్నీ తగ్గాయి, రుచి లేదు అని. మరి నువ్వు అదెందుకు తినలేదు అన్నాడు దేవ ఒక కన్ను పైకి ఎత్తి. అమ్మో అలా చూడకండి భయమేస్తుంది అన్నది లోపల నవ్వుకుంటూ పైకి భయాన్ని నటిస్తున్న గీతిక. ఎందుకో గీతికకు దేవాను ఒక ఆట ఆడించి తీరాలి అనిపించింది. సబ్జెక్టులో తను మొద్దు అని ముద్దు అన్నా కూడా వద్దు అనేవాడు. ఇప్పుడు టైం నాది, అల్లరి లేకపోతే ఏమీ తోచడం లేదు. అందరూ ఇంట్లో ఉండే హడావిడిగా ఉంటూ అన్నీ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటాము. ప్రస్తుతం అలాగే ఉన్నారు ఇండియాలో. ఇక్కడ ఉన్నది నేను దేవా. మరి మేమిద్దరం ఏదో ఒకటి కొత్తగా స్క్రిప్ట్ తయారు చేసుకొని వెబ్ సిరీస్ లాగా చేస్తే బాగుంటుంది అన్న కొంటె ఆలోచన గీతికలో కలిగింది. అంతే, తను ఒక పట్టి పట్టని ఇల్లాలుగా మారిపోయింది. అసలు క్యారెక్టర్ ఏమిటో ఒక వెబ్ సిరీస్ క్రియేట్ చేస్తుంది గీతిక తన ఊహల్లో అన్నది ఏమీ తెలియకుండానే బాగా నటిస్తున్నాడు దేవ. చక్కగా తిడుతున్నాడు, గారాబం చేస్తున్నాడు, తినిపిస్తున్నాడు అని నవ్వుకుంటూ ఉన్నది గీతిక. కడుపుతో ఉన్నప్పుడు ప్రవర్తన కూడా మారుతుందా అమ్మాయిలకు అని జుట్టు పీక్కుంటూ ఉన్నాడు దేవా కిచెన్లో. నేను గీతికను కాను, హీరోయిన్ క్యారెక్టర్ నాది వెబ్ సిరీస్లో పార్ట్ ఫోర్ ఈ రోజు భాగం అనుకొని, అబ్బా ఏమండి ఆకలి వేస్తుంది, మిమ్మల్ని నమ్మి అందరిని వదిలి వచ్చేశాను, మీరు రమ్మన్నారని, నాకు తొందరగా తినాలి అనిపిస్తుంది, కడుపులో ఆకలి డబల్ వేస్తుంది ఎందుకు అని కావాలని మాట్లాడుతూ నటిస్తూ గీతిక ఎంజాయ్ చేస్తూ ఉంది ఒక పక్కకు తిరిగి నవ్వుకుంటూ.
పెళ్ళంటేనే వేడెక్కింది అప్పుడు. ఇప్పుడు అడిగితే వద్దు బాబు తప్పంటాను నేను. ఏమో నా రాతే మారిపోయే ఈనాడు చిన్న పొరపాటుకు జరిగేను తిరణాలు అని పాట పాడుకుంటూ వెంటనే కాయగూరలు కట్ చేస్తున్నాడు దేవా. చాటుగుండా వచ్చి భర్త ఏం చేస్తున్నాడో చూసింది గీతిక. వెంటనే తల మీద చున్నీ వేసుకొని ఇష్టమైన పాట పెట్టుకొని చిన్నగా డాన్స్ వేయడం మొదలుపెట్టింది గీతిక. అద్దంలో తన పొట్ట వైపు చూసుకొని భయపడింది. ఐదవ నెలలోనే ఇంత పొట్ట ఉంటుందా? అమ్మో! చేతులు కూడా లావైపోయాయి. బుగ్గలు బూరెల్లా అయ్యాయి. తినడం తప్పడం లేదు. అందుకే చిన్న వ్యాయామం దేవా ఎప్పుడు చెప్పే ఎక్సర్సైజ్ మొదలుపెట్టింది గీతిక. గీతిక అయిపోవచ్చింది, వస్తున్నాను, వాటర్ కావాలా అన్నాడు దేవా. వెంటనే అక్కడ ఉన్న మంచం మీద పడుకొని ఆకలి వేస్తున్నట్లు మొదలుపెట్టింది వేషం. దేవా వచ్చి మంచినీళ్ళిచ్చాడు. ఫ్రూట్ జ్యూస్ అనుకున్నాను, మంచినీళ్ళిచ్చారు ఏమిటి? అక్క రోజు ఫ్రూట్ జ్యూస్ తాగేదట, డ్రై ఫ్రూట్స్ తినేదట అప్పుడప్పుడు. ఇంకా ఏమేమిటో కనుక్కో తల్లి, అన్నీ కూడా ఒక పట్టిక మీద రాసుకొని ఎదురే పెట్టుకుంటాను అంటున్న దేవా వైపు చూసి నవ్వుకుంది గీతిక. నేను ఈ భారాన్ని మోస్తున్నాను, మీరు నా భారాన్ని మోయండి. రేపు మీ భారం, మీ అబ్బాయి భారం నేనే మోస్తాను అంటూ నవ్వుకుంటూ ఉంది గీతిక మనసులో. ఇంతలో అంబిక గారు ఫోన్ చేశారు. హలో మమ్మీ, నాకు అసలు పెళ్ళెందుకు చేశావే? అప్పుడే వద్దు అని చెప్పకూడదా అంటున్నాడు అన్నాడు దేవా ఒక రకంగా ముఖం పెట్టుకొని. ఏమైందిరా, ఏం చేస్తున్నావు అని అడగకుండానే చెప్పేస్తున్నావుగా, మంచి పనిలో ఉన్నాను అని అంటూ నవ్వారు అంబిక. మీకు అలాగే ఉంటుంది, ఇండియాలోనే ఉంచాల్సింది ముద్దుల మీ కోడల్ని. అమ్మో, అత్త కూతురు అనుకున్నాను కానీ భరించలేకపోతున్నాను మామ హే హే అంటూ ఉన్నాడు దేవా. నేను చేయలేకపోతున్నాను. కడుపుతో ఉన్న అమ్మాయి ఆలోచనలు, అలవాట్లు, బిహేవియర్ అన్నీ మారిపోతాయా అన్నాడు ఆశ్చర్యంగా దేవా. ఏమైందిరా అన్నారు అంబిక గారు. ఏమో, గీతిక ప్రతి విషయానికి నిర్లక్ష్యంగా ఉంటుంది. మతిమరుపు వచ్చిందో ఏమో తెలియడం లేదు. కొత్తగా ప్రవర్తిస్తోంది. చిన్న పిల్లల అడిగింది వెంటనే ఇవ్వకపోతే అలుగుతుంది అని చెబుతూ ఉన్నాడు దేవా. మరి కడుపుతో ఉన్నప్పుడు కొందరికి బద్ధకంగా ఉంటుంది, గుర్తు తగ్గుతుంది ఒక్కొక్కలకి, మరి అలా ఉందేమో గీతికకు అన్నారు అంబిక. ఉండరా, నా కోడలు చేస్తుంది ఫోను అంటూ ఫోన్ పెట్టేశారు అంబిక గారు. అమ్మా, రౌడీ మొగుడు కావాలని నా మీద లేనిపోనివి చెప్పేస్తున్నాడు. అయినా నిజమేలే, కానీ మా అత్తగారి దగ్గర వేషం వేరుగా వేయాలి కదూ. అవును, ఆ స్క్రిప్ట్ వేరుగా రాసుకున్నాను. అత్తయ్య గారు మీ పాదాలకు నమస్కారములు అని చెప్పింది గీతిక. అదేమిటి గీతిక కొత్తగా మాట్లాడుతున్నావు అన్నారు నవ్వుతూ అంబిక. అది కాదు.
ఇలాంటి అబ్బాయిని నాకు భర్తగా ఇచ్చారు. ఎంతైనా మీ పాదాలకు నమస్కరించుకోవాలి. నాకు ఏమిటేమిటోగా ఉంది. ఎవరికి చెప్పను అత్తయ్య గారు? పెద్దవాళ్ళెవరూ లేరు. ఇక్కడ ఏదైనా చెబుతుంటే దేవాకు చిరాకుగా ఉంటుంది. అయినా కూడా పాపం వంట చేస్తున్నారు. ఇబ్బంది పెడుతున్నాను అని బాధగా ఉంది. అందుకే ముందుగా మీ పాదాలకు నమస్కరించుకుంటే నా తప్పులు పోతాయి కొన్ని అని చెబుతున్నాను అత్తయ్య గారు అంటున్న గీతిక మాటలకు నవ్వొస్తున్నా నవ్వలేదు. అలాగే వింటుంది అంబిక గారు. ఈ మధ్య ఎన్నో నాటికలు, సీరియల్స్ చూస్తుంది. ఇలాగే ఉన్నారు అమ్మాయిలు. ముక్కు వాసన తెలీదట. కూర మాడిపోతే దేవ ఎందుకిలా చేశావు అని తిట్టాడట. నానా పాట్లు పడుతున్నారు పాపం గీతిక చెబుతుంటే అనుకున్నారు అంబిక. అత్తయ్య గారు, మీ ఆరోగ్యం, మామయ్య గారి ఆరోగ్యం ఎలా ఉన్నాయి? మామయ్య గారికి కోర్టులో కేసులు బాగా ఉంటున్నాయా? అన్నీ కూడా శ్రద్ధగా అడిగింది గీతిక. ఇది వరకు మాట్లాడడానికి మొహమాట పడేది. ఇప్పుడు చాలా చక్కగా అన్ని విషయాలు ఇబ్బంది పడకుండా అడుగుతుంది. నిజంగానే మార్పు కనిపిస్తుంది గీతికలో అనుకున్నారు అంబిక గారు. అక్కడ ఉన్న స్క్రిప్టులో ఇంకొక పాయింట్ మర్చిపోయినట్లున్నాను అని చూసుకుని, ఎప్పుడు వస్తున్నారు అత్తయ్య గారు? మీరు, మామయ్య గారు మీరుంటే కొంత ధైర్యంగా ఉంటుంది. కాన్పేమో ఇక్కడే అవ్వాలి అంటారు మీ అబ్బాయి గారు అని చక్కగా చెప్పేసింది గీతిక. కనీసం ఎప్పుడొస్తారమ్మా అని కూడా అడగలేదు కొడుకు. కోడలు చూడు ఎప్పుడొస్తున్నారు అని శ్రద్ధగా అడిగింది. మా ఆరోగ్యాలన్నీ అడిగింది అనుకుని మురిసిపోయారు అంబిక గారు. ఇంకా ఏదో మాట్లాడాలి అని మాట్లాడబోతున్నారు అంబిక. అమ్మో నా స్క్రిప్ట్ అయిపోయింది అనుకుని, అబ్బా అత్తయ్య గారు అలసటగా ఉంది, ఏమీ అనుకోకండి, కాసేపు అలా నలుపు వాల్చుకుంటాను అని చెప్పేసరికి జాగ్రత్తమ్మా అన్నారు అంబిక గారు. కోడలు బంగారం అండి, పాపం ఫోన్ మాట్లాడింది అంటూ అంబిక గారు విశ్వనాథ్ గారు అప్పుడే రావడంతో చెబుతూ ఉన్నారు. ఈరోజు ఒక కొత్త కేసు భలే విచిత్రంగా ఉంది అంటూ నవ్వుతొచ్చారు విశ్వనాథ్ గారు. మీకెప్పుడు కేసులు గొడవలు, అక్కడ దూరదేశంలో ఉండి కొడుకు కోడలు నానా అవస్థలు పడుతున్నారు. కోడలు పిల్లకు బాగా బెంగగా ఉంది, ఎప్పుడొస్తున్నారు అని మరీ మరీ అడుగుతుందండి అని మురిసిపోయారు అంబిక గారు. ఈ విషయాలు సుప్రజకు చెప్పాలి, తన కూతురు గురించి మురిసిపోతుంది అన్నారు ముచ్చటగా అంబిక గారు. దూరంగా ఉన్నాము, వెంటనే వెళ్ళలేం కదూ, అలాగే చూపిస్తారు ప్రేమలు. ఇప్పుడు అదే కేసు కూడా నడుస్తోంది. అత్త కోడలు ఎంత నవ్వొస్తున్నాయో వారి మాటలు వింటుంటే. మధ్యలో ఆ కొడుకు అనే పిచ్చి నా కొడుకు వాడి అవస్థలు చూస్తుంటే నవ్వే నవ్వు. ఈరోజు కోర్టు మొత్తం నవ్వులతో నిండిపోయింది అంటూ నవ్వేశారు విశ్వనాథ్ గారు. అంబిక గారు ఆశ్చర్యపోయి కాసేపు నవ్వేశారు. దేవా నాకు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది, అంటూ గారాబంగా గారం తీస్తూ అడిగింది గీతిక. అయినా ఏమిట్రా ఇక్కడెవరున్నారు నీకు తీపి చేసి పెట్టడానికి అంటూ పొట్ట మీద చేత్తో చిన్న దెబ్బ వేసుకుని అబ్బా అని తనే అంటూ భయం చెబుతూ ఉంది గీతిక. ఓసి దీనేశాలో సూపర్ స్టార్ మహేష్ బాబు నోటి వెంట డైలాగ్ ఎందుకు వచ్చిందో బాగా అర్థమవుతుంది ఇప్పుడు. బిడ్డను కనవే, తర్వాత చెబుతా నీ పని. వెల్లుల్లి కారపొడి తినాలండి అంటూ గోముగా అడిగింది. వెల్లుల్లి కారం ఎలా చేయాలి అంటే మమ్మీ చక్కగా మెసేజ్ పెట్టింది. అయ్యో కొడుకు కష్టపడుతున్నాడు అని కాస్త కూడా లేదు. మనవడు దిట్టంగా ఉండాలని చెబుతుంది. మనవరాలైతే మంచి కలర్ రావాలి, అందుకనే మంచి ఫుడ్ తినాలి, బాగా చూసుకో అయ్యా అని చక్కగా నాకు కూడా చెబుతుంది. కన్న తల్లి కూడా మారిపోయింది. మంచి ఫుడ్ నేను కూడా తిననా అంటే నువ్వు కాదురా, అమ్మాయికి పెట్టాలి, జాగ్రత్తగా చూసుకో, ఎంత మంచిదో నా కోడలు అని తెగ మురిసిపోతున్నారు. ఆడవాళ్ళు ఎప్పటికీ అర్థం కారు. ఆఖరికి అత్తలుగా మారిన అమ్మలు కూడా. అమ్మో అనుకున్నాడు దేవ. ఏమడిగాను స్వీటే కదా, అందుకే అలా ఏదో పైకి చూస్తూ ఉండిపోయారే, అక్కర్లేదులే అన్నది గీతిక చిన్న పిల్లల ముఖం పెట్టుకొని. స్వీట్ ఏం కావాలో నిర్ణయించుకుని ఉంటావు కదూ, అదేమిటో చెప్పు గీత అన్నాడు ప్రేమగా దేవ. దేవా నాకు కలాకండ్ తినాలనుంది, చేసి పెట్టవు అన్నది గారాబంగా. నాకు తెలీదు కదా అన్నాడు దేవ. నాకు అలాంటివేమీ చేయడం రావు బావా. అన్నీ తెలిసి చేస్తున్నారా? ప్రతిదీ తెలుసుకొని చేస్తున్నారు కదూ. అయినా కూడా బాగున్నా బాగోకపోయినా నేను కాదు అనకుండా తింటున్నానుగా అన్నది గీతిక ఎంతో అమాయకంగా ముఖం పెట్టుకొని. ఎప్పుడు బావ అనాలో ఆడవాళ్లకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు మామ కొడుకుని అని గుర్తొస్తుందా అని అనుకుంటున్నాడు దేవ. అబ్బా అంటూ పొట్ట మీద చేయి పెట్టుకొని అన్నది గీతిక. ఏమైంది అంటూ కంగారుగా వచ్చాడు దేవ. ఏమీ లేదు, తీపి తినాలనిపించినప్పటి నుండి ఏమిటో కడుపులో ఒకటే కదలిక వస్తుంది అన్నది గీతిక. ఐదవ నెలలోనే కదలిక వస్తుందా అన్నాడు దేవ ఆశ్చర్యంగా చూస్తూ. ఏమో నాకేం తెలుసు, నాకు కొత్తే కదూ అన్నది మరి అమాయకంగా ముఖం పెట్టి గీతిక. బావా ఇదిగోండి కలాకండ్ చేసినప్పుడు అమ్మ వీడియో తీశాను, మేము ఈ వీడియో మీకు పంపిస్తాను చూసి చేయండి అంటూ వీడియో పంపించింది గీతిక. మొత్తానికి ఫిక్స్ అయిపోయింది తినడానికి. ఏం చేస్తాం, రావే నా పెళ్ళాం, నువ్వు లేనిదే నేనుండలేను అని మరీ తీసుకొచ్చాను. దేశం కాని దేశం తప్పదు కదా మరి పడాలి అని. అయినా ఇంటి పనులకు ఒళ్ళింత నొప్పులు చేస్తుందా అబ్బా.
అనుకుంటూ వెళ్తున్న దేవా వైపు చూసి, మీకేమయ్యింది? నాకు నొప్పిగా ఉంటే మీకు కూడా తెలుస్తుందా? ప్రేమ అంటే అంతే అంటున్న భార్య అమాయకమైన ముఖం వైపు చూసి, కావాలని చేస్తున్నావా? లేక కడుపొచ్చాక మారిపోయావా ఏమిటి? నీ ముఖం, అమ్మా నీ వేషాలు అనుకొని అవును అంటూ వెళ్ళిపోయాడు దేవ. తలుపు దగ్గరకు వేసి అద్దం ముందు నిలబడి అనుభవించు రాజా అనుభవించు రాజా అని చిన్న స్టెప్ వేస్తూ డాన్స్ వేస్తూ ఉంది గీతిక. కిటికీలో నుండి చూసిన దేవ, అమ్మని ఆడాళ్ళు మీరు మామూలు వాళ్ళు కాదు. మా అన్న రవివర్మ చెప్పనే చెప్పారు, నేనే వినలేదు. అంబి నీకెందుకురా, హాయిగా పుట్టింట్లో పెట్టి వెళ్ళవచ్చు కదరా. మీ వదిన చాలా బెటర్, కానీ మిగిలిన ఇద్దరు అల్లరమ్మాయిలు తట్టుకోలేరురా బాబు. దేశం కాని దేశం అని ముందే చెప్పాడన్నయ్య. అన్నయ్య అనుకుంటూ పొయ్యి దగ్గరకు వెళ్ళి వేడి వేడి పళ్ళెం పట్టుకొని అబ్బా అంటూ కింద పడేశాడు దేవ. ఇంతలోనే ఫోన్ వచ్చింది. బాస్ అంటూ ఒక వర్క్ గురించి అడుగుతున్నాడు తన కింద వర్క్ చేసే ఎంప్లాయ్. ఒరేయ్ పొయ్యి మీద మాడుతున్నాయిరా అనేశాడు దేవా కంగారులో. అదేమిటి సార్, మీకెందుకు ఆ గొడవ అన్నాడు ఆ ఎంప్లాయ్. పెళ్ళయిందా నీకు అన్నాడు దేవ. అయింది అన్నాడు ఎంప్లాయ్. నీ భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తెలుస్తుంది బాధ అన్నాడు నవ్వుతూ దేవ. ప్రెగ్నెంట్గా ఉంటే మన దగ్గర ఎందుకుంటుంది? పోయిన నెలలో తీసుకెళ్లి దించి వచ్చేసాను సార్ ఇండియాలో అన్నాడు నవ్వుతూ. నీ తెలివి నాకు లేదురా, మరి ఏం చేద్దాం అనుకున్నాడు దేవ. అయినా పెళ్ళాన్ని చూడకుండా ఉండలేను, అదొక బలహీనత. ఆ బలహీనత కనబడితే ఆడుకుంటారు అమ్మాయిలు, మామూలుగా ఆడుకోరు అని కిటికీలోకి మరొకసారి చూస్తే వెరైటీగా చిందులు వేస్తుంది చాలా చిన్నగా గీతిక. వీడియోలో చూసి కళాకాండ్ ఎలా చేయాలో అని గమనిస్తున్నాడు దేవ. గీతిక ఫోన్ తీసుకొని వీడియో కాల్ చేసింది అంబిక గారికి. మిమ్మల్ని చూడాలనిపించింది అత్తయ్య గారు అంటూ కాసేపు మాట్లాడింది. మామయ్య గారిని కూడా చూడాలనిపిస్తుంది కానీ అడగాలంటే భయం కదూ అన్నది చాలా చక్కగా. నిజానికి ఆమె మనసులో చూడాలి అనిపిస్తున్న మాట వాస్తవమే, కానీ తను తయారు చేసుకున్న స్క్రిప్టులో అది కూడా ఒక భాగంగా తీసుకుంది. విశ్వనాథ్ గారు చాలా సంతోషపడిపోయారు. ఏమ్మా ఎలా ఉంది ఆరోగ్యం అంటూ చాలా చక్కగా పలకరించారు. ఏమో మామయ్య గారు, అబ్బాయి అయితే మీలా పుట్టాలి అని అంటున్నారు మీ అబ్బాయి అని చెప్పేసరికి చాలా సంతోషపడిపోయారు విశ్వనాథ్ గారు. నాకు కూడా అలాగే అనిపించింది అని అనగానే పొంగిపోయారు. ఎప్పుడొస్తున్నారు మామయ్య గారు, అత్తయ్య గారు మీరు అంటూ ప్రేమగా అడిగింది గీతిక. అది కోర్టులో చాలా పని అంటున్న విశ్వనాథ్ గారి వైపు చూస్తూ అంబిక, ఏమిటండి అన్నట్లు చూసేసరికి సరే చూస్తానమ్మా వీల్ను బట్టి అన్నారు విశ్వనాథ్ గారు. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండండి మామయ్య గారు. నాకు భయమే కానీ మీ మాటలు వినాలనిపిస్తోంది. పెద్దవాళ్ళ మాటలు దీవెనలు అంటుంది మా నానమ్మ అని చెప్పింది గీతిక. అమ్మో అమ్మో కోడలు ఎంత మంచి అమ్మాయి అని మురిసిపోయారు విశ్వనాథ్ గారు. అసలు ఫోను కూడా చేయడు మనవాడు అన్నది అంబిక. బయట నుండి అన్నీ చూస్తున్న దేవ అమ్మో ఎంత గోడు పుటాని చేస్తుంది. అందుకనే అమ్మ వాళ్ళు నా విషయం అడగకుండా ఏమిట్రా ఎలా ఇబ్బందులు పడుతున్నావు అనకుండా ఎంతసేపు కోడలి గురించి అడుగుతున్నారు. మహాదేవా ఏమి చిత్రమయ్యా, మా ప్రమేయం లేకుండానే జరుగుతాయా? కానీ ఈ విషయంలో మాకు అన్యాయం జరుగుతుందేమో మరి తెలియడం లేదు అని అనుకుంటూ బిడ్డ కోసమై పడుతున్నాను లేనిపోని పాట్లు, అయ్యో లేనిపోని పాట్లు అని పాట పాడుతూ స్వీట్ తయారు చేస్తున్నాడు దేవ. రాజశేఖర్ నిలయం కలకలలాడుతూ ఉంది. రవివర్మ పొద్దున్నే తన బిడ్డ దగ్గరకు వచ్చేశాడు. ఏమిటండి ఫ్యాక్టరీకి వెళ్ళి పనులు చూసుకున్నారా అంటూ ఉన్నది ధరణి. అబ్బా ఆ పనులు చూసుకునే వాళ్ళు ఉన్నారు, నా బిడ్డను చూసుకునే వాళ్ళు ఎవరు? నేనే కదూ అన్నాడు రవివర్మ. ఎంత ముచ్చటగా ఉందో, ఇంత చిన్న పిల్లల్ని ఇంత దగ్గరగా నేనెప్పుడూ చూడలేదు ధరణి. పైగా పాపనెత్తుకుంటే ఏదో హాయిగా ఉంటుంది. అలాగే పాపాయిని నిన్ను చూసుకోవాలని ఉంటుంది నాకు అన్నాడు రవివర్మ. అత్తయ్య గారు ఫైల్స్ అన్నీ కూడా ఇంటి దగ్గర చూస్తున్నారు అని నాకు తెలుసు. లేకపోతే మీరిలా రావడానికి కుదరదు కదా సార్. ఏమిటండి మరీ చిన్న పిల్లాడిలా? ఎవరి బాధలు వాళ్ళవే కానీ నా బాధలు పట్టించుకునే వాళ్ళే లేరు. రాత్రులు నిద్ర పట్టడం లేదు. ఇక్కడ వద్దులే అత్తయ్య గారు, ఒక్కరే ఉన్నారు, వెళ్ళు అంటున్నావు. అక్కడ పని వాళ్ళందరూ ఉన్నారు అమ్మకు తోడుగా. అయినా కూడా వెళ్ళిపోతున్నాను. పొద్దున్నే పాపను చూసుకోవాలి, రాత్రంతా నిద్ర పట్టడం లేదు కదా అన్నాడు రవివర్మ. అయ్యో అదేమీ లేదండి, ఫ్యాక్టరీ వర్క్ గురించే నా బాధ, ఇంకేమీ లేదు. పైగా రాత్రిళ్ళు పాప ఏడుస్తూ ఉంటుంది ఎన్నోసార్లు. అమ్మ వాళ్ళు నాకు కావలసినవన్నీ చూస్తూ ఉంటారు. మీకు చాలా ఇబ్బంది అలా ఉంటే వాళ్ళకి ఇబ్బంది కదండి, అందుకే చెప్తున్నాను అంటూ నవ్వేసింది ధరణి. రవివర్మ ముఖం వైపు చూసి మళ్ళీ మాట్లాడలేదు ధరణి. నా బంగారు తల్లి అంటూ పాపతో ఆడుకున్నాడు రవివర్మ. అయ్యో రామా, ఇద్దరు చిన్న పిల్లల్లా కనిపిస్తున్నారు నా కంటికి అనుకుంది ధరణి. క్లాస్ రూంలో శ్రావణి కృష్ణవర్మ చెప్పే పాఠాలు వింటూ అమాయకంగా కృష్ణవర్మను ప్రశ్నలు వేస్తూ ఉంది పదే పదే. చెబుతా నీకు బాగా చెప్తాగా అని మనసులో అనుకుంటూ వివరంగా చెబుతున్నాడు. రాణి నువ్వు తెచ్చుకుంటూ కొంచెం చురుగ్గా చూస్తూ కృష్ణవర్మ.
చ అలా చురుకుగా చూస్తున్న కృష్ణవర్మ వైపు చూసి కన్ను కొట్టి నవ్వింది చిలిపిగా శ్రావణి. అమ్మ నీ వేషాలు చాలా బాగున్నాయే. క్లాస్ రూంలో సీసీ కెమెరాలున్నాయి. లేకపోతే ప్రాక్టికల్స్ అంటూ చెప్పేవాడిని నీకు జవాబు అనుకున్నాడు కృష్ణవర్మ. సార్, మీరు ప్రత్యేకంగా శ్రావణికే పాఠాలు చెబుతున్నారెందుకు అన్నదొక అమ్మాయి లేచి. నోరు మూసుకొని కూర్చో, వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పింది పక్కనే ఉన్న అమ్మాయి చిన్నగా. ఓ సారీ సార్ అంటూ కూర్చుందా ఆ అమ్మాయి. తప్పేమీ లేదు తెలుసుకోవడంలో. అయినా శ్రావణి ఒక్కతే ప్రశ్నలు అడగడం ఎందుకు? అందరూ అడగండి, చక్కగా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పగల తెలివి నా దగ్గర బాగా ఉంది అంటున్న కృష్ణవర్మ ఒకలా చూస్తూ శ్రావణి వైపు చూసి కన్ను కొట్టాడు. ఉంటుందుంటుంది, ఇంటికెళ్ళాక చెప్తాను నీ పని. అందరికీ బాగా చెప్తావా అనుకుంది శ్రావణి బొంగమూతి పెట్టుకొని. భార్యాభర్తలు, పైగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు. క్లాస్ రూంలో లెక్చరర్ స్టూడెంట్ లాగా వారిద్దరి మధ్యన కొన్ని విషయాలు అన్నీ తెలిసిన వారికి భలే గమ్మత్తుగా ఉంటున్నాయి. ఒక్కొక్కసారి మన క్లాస్ రూమ్ సుందరాకాండ అయిపోతుందిరా అంటూ అల్లరి చేస్తున్నారు కొందరబ్బాయిలు. ఒక్కొక్కసారి శ్రావణి చేసే అల్లరి చిలిపి చేష్టలకు కృష్ణవర్మ చూపు అటు నిలబడుతుంటే స్టూడెంట్స్ అందరూ సార్ లెసన్ చెప్పండి సార్ అంటూ కావాలని అల్లరి చేస్తూ నవ్వుతున్నారు. భోజనానికి రాజశేఖర్ నిలయానికి చేరుకున్నారు కృష్ణవర్మ దంపతులు. శ్రావణి అలసటగా ఉంది, కాసేపు అయ్యాక చేస్తాను లంచ్ అంటూ బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. రెస్ట్ తీసుకోండి డాక్టర్ కృష్ణవర్మ గారు. శ్రావణి వెళ్ళి అల్లుడు గారికి కావలసినవి తీసుకెళ్ళు అంటూ తన పక్కన కూర్చున్న మనవరాలికి చెబుతూ ఒక రకంగా నవ్వారు దుర్గమ్మ గారు. నానమ్మ మరీ కొంటె కోనంగి అయిపోయింది తాతగారు అన్- అంటున్నారు. ఈ మధ్యన దాన్ని భయంలో పెట్టాలి అంటే కుదరడం లేదు అనుకుంటూ నానమ్మ ముందు మరీ వేషాలు వేస్తాడు అని అనుకుంటూ మూతి తిప్పుకొని సున్నుండలు అల్లుడు గారికి అత్తగార్లు చేసిన నేతగారులు తీసుకెళ్ళింది పైకి శ్రావణి. ఇదిగో దేవిక అంటూ పిలిచారు దుర్గమ్మ గారు. ఏమిటత్తయ్య గారు అంటూ వచ్చారు దేవిక సుప్రజ. కృష్ణవర్మకు పెట్టే తిండి రవివర్మకు పెట్టకు, ఇప్పుడు అంత బాగోదు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. ధనుంజయ్ గారు కూడా ఫక్కున నవ్వారు. విషయాన్ని అర్థం చేసుకున్న దేవిక సుప్రజ ఇద్దరూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు లోపలికి. ధరణికి ఫోన్ వస్తోంది. లండన్ నుంచి గీతిక చేస్తుంది వీడియో కాల్. చూడడమే గమనించాడు రవివర్మ. ధరణి, ఏమండి పాపాయిని చూసుకుంటూ ఉండండి, నేను కాసేపు ఆ రూంలోకెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని లేచి వెళ్ళింది ముసిముసిగా నవ్వుకుంటూ. అమ్మ అమ్మాయిలు మామూలు వాళ్ళు కాదు మీరు అని అనుకుంటూ పక్కగా ఉండి వింటున్నాడు రవివర్మ. ధరణి గీతిక వైపు చూస్తూ చెప్పవే అంటూ నవ్వింది. అక్క చెప్పాను కదా వెబ్ సిరీస్ స్టార్ట్ చేశాను అని ఈరోజు అంటూ తను చేసిన అల్లరి పనులు ఒక్కొక్కటిగా చెబుతుంది గీతిక నవ్వుతూ. అయ్యో ఇబ్బంది పెట్టకే పాపం అన్నది ధరణి.
లేకపోతే ఏమిటక్కా, అంతకుముందు కాస్త ముద్దు పెట్టమంటే ముందు చదువుకో తర్వాత ఏదైనా అనేవాడు. మొదట్లో నాది మట్టి బుర్ర కదూ, సరిగ్గా చదవలేకపోతే మొట్టికాయలు వేశాడు. నన్ను ఎండలో కూడా నిలబెట్టారు అన్నది గీతిక. అందుకనే ప్రతీకారం తీర్చుకుంటావా అన్నది ధరణి నవ్వుతూ. లేదక్కా, ఏదో కొన్నాళ్ళు, ఈలోపు ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వస్తారుగా, ఇక కుదరదు కదూ, అందుకే థర్టీ డేస్లో ప్లాన్ చేశాను వెబ్ సిరీస్. ఈరోజు వెబ్ సిరీస్లో ముఖ్యాంశాలు అంటూ నవ్వింది గీతిక. అయ్యో అత్తయ్య గారికి మామయ్య గారికి అలా ఫోన్ చేశావా అంటూ పకపక నవ్వుతూ ఉన్నది ధరణి. ఏమిటి కళాఖండ్ చేయమన్నావా? అయ్యో పాపం దేవా అన్నది ధరణి. ఆడవాళ్ళంటే అమాయకులు కాదు అని చూపించాలి అప్పుడప్పుడు. బాగున్నా కూడా బాగోలేదు అంటున్నాను, బాగోపోతే బాగుంది అంటున్నాను. తల తిరిగిపోతుంది మిస్టర్ దేవా గారికి. యాంగ్రీ యంగ్ మ్యాన్ హహహ. కిచెన్లో పడుతున్న పాటలు చిన్న వీడియో షేర్ చేశాను చూడు అంటూ నవ్వుతూ కొద్దిగా డ్యాన్స్ వేస్తూ ఉంది గీతిక. అలా వెయ్యకే, జాగ్రత్తగా ఉండాలి కడుపుతో ఉన్నప్పుడు అన్నది ధరణి నవ్వుతూ. అబ్బా నాకు తెలుసక్కా, ఇది ఒక ఎక్సర్సైజ్ అంట, చాలా మంచిదంట, కాన్పు సులభంగా అవుతుందని దేవా చెప్పారు. అన్ని సంగతులు ఆయనకు బాగా తెలుసులే అని నవ్వేసింది గీతిక. అమ్మా ఎంత గడుసు వాళ్ళే మీరు. అక్కా చెల్లెళ్ళు ముగ్గురూ కలిసి అమాయకులైన మమ్మల్ని ఆడుకుంటున్నారా? కొత్త పెళ్లి కొడుకు కృష్ణవర్మ ఒక రకంగా బుక్ అయిపోయాడు. ఇటు కడుపుతో ఉన్న భార్యకు సేవలు చేస్తూ దేవా బుక్ అయిపోయాడు. ఇక్కడ చూస్తే పాపాయిని ఎత్తుకొని నేను బుక్ అయ్యాను. అమ్మో అమ్మో, ఎన్ని మాటలు, డాన్సులు, నవ్వులు, కేకలు, వెబ్ సిరీస్ ఆడుకుంటారా మాతో? చూపించాలి మీకు సిరీస్ చూపించాలి కొత్తగా. దేవా భయపడకు, నేనున్నాను కదా సలహాలు ఇవ్వడానికి అని ప్లాన్ వేసుకున్నాడు రవివర్మ. ఇంతలో దేవా ఫోన్ చేశాడు రవివర్మకు. పాప అంటూ వచ్చేసింది ధరణి ఏమీ ఎరగనట్టు. అమ్మని అనుకున్నాడు రవివర్మ నవ్వుతూ. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.